ఇక్కడ ఇవాళ స్టాల్స్ పెట్టారు. ఈ స్టాల్స్లో ఏమేం రకరకాలు ఉన్నాయి, మనకు ఉపయోగపడేవి ఏమన్నా ఉన్నాయా లేదా అన్నది ఈ వీడియోలో చూద్దాము. ఇక్కడ లాకెట్స్, ఇంట్లో కావాల్సిన చిప్స్, వడియాలు, బట్టలు, పిల్లలకు ఆడుకునే బొమ్మలు, ఇయర్ రింగ్స్, చెప్పులు అన్ని రకాలు ఉన్నాయండి రీజనబుల్ ప్రైసెస్లోనే. చూడండి మీరు కూడా ఈ స్టాల్స్లో ఏమేమి ఉన్నాయి, వీటిల్లో మీకు కూడా ఏమన్నా ఉపయోగపడతాయా, మీకేవి నచ్చినవి అనేది కొంచెం సేపు చూద్దాం. మళ్ళీ ఇలా ఆన్ చేసుకొని వీడియో ఇలా ఇక్కడ అంతా ఎయిర్ బ్యాండ్స్, టాప్. ఎదురొచ్చే వాళ్ళందరినీ ఎవరు పడితే వాళ్ళని వీడియోలు పెట్టేసి వాళ్ళు తిడతారు. ఇక్కడ అంతా ఉన్నాయి చింతపండ్లు, పెప్పర్మెంట్లు, క్యాప్స్. వీడియోనే. ఇదంతా బౌల్స్. ఇవన్నీ ఏంటివి? ఇవి దీపాలు. ఇవన్నీ సేమ్ మళ్ళా ఇయర్ రింగ్సే సేమ్ అంతా. అవునా?